idtv మన ఉనికి మన వాణి.
నిన్న ఢిల్లీలో విజ్ఞాన్ భవన్లో నిర్వహించిన డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవంలో మలయాళం నటుడు మోహన్ లాల్ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారాన్ని అందుకున్నారు. డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్రాన్ని సందర్భంగా కూడా నిన్న ఢిల్లీలో నిర్వహించినటువంటి ఈ చలనచిత్ర ప్రదానోత్సవంలో భాగంగా విజేతలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డులతో పాటు ప్రశంసా పత్రాలను అందజేశారు. ప్రముఖ మలయాళ నటుడు మోహన్ లాల్ ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకున్నారు. అలాగే జవాన్ చిత్రానికి షారుఖ్ ఖాన్ కూడా ఈ అవార్డును అందజేసేశారు. ట్వెల్త్ ఫెయిల్కు విక్రాంత్ మస్సే ఉత్తమ నటుడిగా, ఉత్తమ నటిగా రాణి ముఖర్జీ పురస్కారాలు అందుకున్నారు. ఉత్తమ ఏవీజీపీ విభాగంలో హనుమాన్కి దర్శకుడు హనుమాన్ సినిమాకు గాను దర్శకుడు ప్రశాంత్ వర్మకు, అలాగే నిర్మాత Niranjan Reddy, animated and supervisor Venkat Kumar Jatti అవార్డులు అందుకున్నారు.